హలో అండి, ఈరోజు మన గార్డెన్లో harvest అనమాట. యాక్చువల్గా టూ డేస్ క్రితమే harvest చేయాలి, కుదరక డిలే అయిపోయిందండి. చాలా రకాల వెరైటీ కూరగాయలు అయితే ఈరోజు మనం కోసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First ఆనపకాయలు రెడీ అయ్యాయండి, కోద్దాం. పాదు పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు అనమాట. అంటే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లోనే నేను మూడు విత్తనాలు పెట్టాను. మూడు జర్మినేట్ అయ్యాయి, కానీ ఇందులోనే రెండు వెరైటీలు వచ్చాయి అనమాట. ఒకటేమో నాటు ఆనప, ఒకసారి చూడండి, ఇవేమో నల్ల ఆనపకాయలు. ఇది వచ్చేసి నార్మల్గా సొరకాయ అనమాట. రెండు వెరైటీలు ఒక కంటైనర్లోనే అయ్యాయి. ఎదిగిన కాయలు ఎదిగినట్టు మనం కట్ చేసేస్తూనే మిగిలిన పెందులు అవి ఎదగటానికి బలమది సరిపోతుంది. ఇంకా పెందులు ఉన్నాయి. కంటైనర్లో మనం గ్రో చేసుకునేటప్పుడు కంపల్సరిగా ఈ టిప్ పాటించాలండి. మంచి సైజులోనే వచ్చింది. నెక్స్ట్ సొరకాయ చూసారా, ఇంకా పెందలు ఉన్నాయండి. ఇదిగోండి పెందలు. ఈరోజు కొత్తగా యాడ్ అయ్యాయి అనమాట సొరకాయలు. యాక్చువల్గా సొరపాదికి బలం ఎక్కువగానే కావాల్సి వస్తుందండి. నిన్నే ఎరువులు అవి వేశాను. నెక్స్ట్ కాకరకాయలు కోద్దాం. కాకరకాయలు కూడా ఈరోజు మంచి సైజులోకి వచ్చాయి. ఆల్మోస్ట్ ఇంకా మనం పెట్టుకున్న పాదులన్నీ కూడా కాపు స్టార్ట్ అయిపోయాయండి. చూసారా ఎంత మంచి సైజులో వచ్చిందో కాకరకాయ. పెద్ద సైజు కంటైనర్లో పెట్టుకుని మనం మట్టిలో ఎరువులు అవి వేసి కలిపి విత్తనాలు పెట్టుకుంటే మనకి కాపు ఇలా మంచి సైజులో వస్తుంది అనమాట. చాలా రోజుల పాటు మనకి కాకరకాయలు వస్తాయండి. దగ్గర దగ్గరగా ఒక ఆరేడు నెలల పాటు మనం కాకరపాదు నుంచి కాపు తీసుకోవచ్చు. ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట కాపు. నెక్స్ట్ బీన్స్ అండి. చెప్పా కదా యాక్చువల్గా టూ డేస్ క్రితమే మనం harvest చేసుకోవాలి, కొంచెం కుదరలేదనమాట. తెల్లగా అయిపోయినాయి చూసారా. వీటిలోంచి మనం గింజలను కలెక్ట్ చేసి వండుకోవచ్చు. వీటిని లేతగా ఉన్నప్పుడే మనం వండుకుంటేనే వాటి నుంచి మంచి పోషకాలు అందుతాయి, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట.
చిలకలు, రామ్ చిలకలు తింటున్నాయండి బాగా వీటిని. పెయిన్ కూడా పట్టేసింది ఈ వర్షాలకండి. అంటే కంటైనర్స్లో ఎరువులు వేయటం వరకు అయింది కదా, ఇంకా పైన స్ప్రేలు చేయాలి. వేప నూనె, గోమూత్రం మళ్ళీ ఒకసారి చేద్దాం. కొంచెం పెయిన్ పట్టేసింది. ఇక్కడ చూసారా చిలకలు ఎలా కొట్టేసి పాడు చేసేసినాయో, చిన్న చిన్న పెందలప్పుడు కూడా. ఆ కంటైనర్లో పాతికి ఈ కంటైనర్లో పాతికి తేడా చూసారా, పొడవుగా వస్తున్నాయండి ఇవి. ఇది ఒక విత్తనం అన్నమాట. కొంచెం అలసందలు ముదిరిని అనే చెప్పొచ్చు. లేతగా ఉన్నాయి వండుకుని మిగిలిన వాటిలోంచి గింజలను కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ గింజలు మనం వండుకోవచ్చు అనమాట తీసి ముదిరినాటిలోంచి. నెక్స్ట్ బీరకాయలు కోద్దాం. కొంచెం ముదిరినట్టే ఉంది, చూద్దాం. కోసాను ఇది కూడా. బీరకాయలు బాగానే వచ్చాయండి. నిన్న ఎరువులు అవి వేసాం కదా, మళ్ళీ కొత్తగా పెంద అనేది దిగుద్ది.
నెక్స్ట్ టైం కోద్దామండి. ఈ వర్షాలకి బలం సరిపోక కాయలు కొన్ని చాలా వరకు చిన్న చిన్నగానే ఉండిపోయాయండి. ఈ పాదును కూడా అంతే. అంటే ఈ కాయలు విత్తనమే చిన్న వెరైటీ, ఇంకా అందులోనూ బలం లేక ఇంకా చిన్నగా వచ్చాయన్నమాట. బీరకాయలు ఎక్కువగానే వచ్చాయి. రాడిష్ రెడీ అవుతున్నాయండి. దుంపలు చూసారు కనపడుతున్నాయి. ఒకటి తీసి చూద్దాం. ఎప్పుడు శీతాకాలమే గ్రో చేసేదాన్ని, బట్ ఈసారి రైనీ సీజన్లో కూడా. కాకపోతే దుంపలు కొంచెం చిన్న సైజులో వచ్చాయన్నమాట. కొంచెం ఉంచొచ్చేమోనండి. ఈ ఆకులను కూడా మనం కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు, దుంపనే కాదు. వన్ వీక్ అలా ఉంచొచ్చండి. చాలా లేతగా ఉందన్నమాట దుంప. నెక్స్ట్ వంకాయలు ఉన్నాయండి. అంటే ప్రూనింగ్ చేసేసాం అనమాట. ఎండిపోయిన పండిపోయిన కొమ్మలన్నీ కట్ చేసేసాము. వంకాయలు ఎక్కువ మొత్తంలో దొరుకుతున్నాయి గార్డెన్లో. ఇక్కడ హైట్ మీద పెట్టా కదా, చక్కగా కనపడుతున్నాయి మొక్కలు.
చూసారా, ఇవన్నీ ప్రూనింగ్ చేయటం వల్ల మళ్ళీ కొత్తగా మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి కాపు పూత ఎక్కువగా వస్తుంది అనమాట. కాపు కూడా మనం ఎక్కువ తీసుకోవచ్చు. కాకపోతే ఇలా ప్రూనింగ్ చేసినప్పుడు కంపల్సరిగా మనం ఎరువులు వేసుకోవాలండి. అప్పుడే ఆ బలమది సరిపోతుంది అనమాట కొత్త చిగురు రావటానికి. ఇక్కడ చూసారా, గ్రీన్ కలర్ రౌండ్ వంకాయ అండి, ఎంత మంచి సైజులో వచ్చిందో. చాలా అంటే లాస్ట్ టైం కంటే పెద్ద సైజులో వచ్చింది. పచ్చడి చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి వీటితో. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక గ్రీన్ కలర్ వంకాయ, ఏంటో మచ్చ వచ్చిందండి. కాయ కూడా ఏంటో గట్టిగా అయిపోయింది, వర్షాలకు అనుకుంటా. పుచ్చు కూడా వచ్చింది చూసారా, కాయ కూడా తెలుస్తుంది గట్టిగా అయిపోయింది. పని నెక్స్ట్ బకెట్లో వేసాను, ఇది కూడా చూసారా మంచి సైజులోనే వచ్చింది. ఉంచుదాం అది, ఉంచు.
తినలేవు, చేసుకుని తినలేవు.
గార్డెన్లో హార్వెస్ట్లు పెరిగాయండి. అంటే ఇదివరకటికి ఇప్పటికి మనకి వెరైటీలు పెరుగుతున్నాయి, అలాగే ఎక్కువ మొత్తంలో కూడా వస్తున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుత్తి వంగ మొక్క అండి, ఇది కూడా చనిపోయింది. చిన్ని వంకాయలు.
ఇదైతే టూ ఇయర్స్ నుంచి ఉంటుందండి వంగ మొక్క. మళ్ళీ వీటికి కూడా ప్రూనింగ్ చేసేసాము చూసారా. కాకపోతే కొత్తగా వేసుకున్న వంగ మొక్కలు ఏంటంటే కాపు ఎక్కువగా ఉంటుంది. మనం కనీసం సంవత్సరానికి ఒకసారైనా కొత్త మొక్కలు వేసుకోవటం బెటరు. టెర్రస్ పైన కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. ఈరోజు వెరైటీలు ఎక్కువ ఉన్నాయి, బాగానే వచ్చాయి కాయలు కూడా. కిందకి వెళ్ళిపోదాం. మనకి కింద పెట్టిన బీరపాదు కూడా కాపు స్టార్ట్ అయ్యాయండి. చూసారా పిందెలు ఎలా ఉన్నాయో, బాగా వేలాడుతున్నాయి అనమాట. వీటిలో కొంచెం తయారైన వరకు కోద్దాం. ఇవన్నీ ఎదుగుతాయండి. షార్ట్ వెరైటీయే, ఇది వచ్చేసి పొడుగు వెరైటీ. చూసారా దీనికి దీనికి వేరియేషను. గుత్తి బీర చూసారా, నెక్స్ట్ టైం హార్వెస్ట్కి రెడీ అవుతాయండి ఇవి. గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయో. నేను ఈ ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసామండి. మనం వంగనార అవి పోసుకున్నాం కదా, అవన్నీ వేద్దాం. నెక్స్ట్ గ్రీన్ కలరు పొడవు వంకాయలు ఒకసారి చూపించండి ఎంత మంచి సైజులోకి వచ్చాయో. లాస్ట్ ఇయర్ లాస్ట్ సీజన్లో వేసాను, సరే మంచి సైజులోకి వచ్చింది. ఈరోజు ఇవి పొడుగు వంకాయలు ఎక్కువ మొత్తంలోనే ఉన్నాయండి. బాగా ఎదిగిన కాయల వరకు కోద్దాం.
చాలు.
నెక్స్ట్ పర్పుల్ కలర్ వంకాయలు ఇవన్నీ పిందెలు. వంకాయలు అయితే ఈరోజు ఎక్కువగానే వచ్చాయి. చూసారా మంచి సైజులో. గార్డెన్లో కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. ఈరోజు చాలా రకాల వెరైటీలు చక్కగా ఎక్కువ మొత్తంలోనే వచ్చాయి. చాలా రోజుల తర్వాత మనం బీరకాయలను ఎక్కువ మొత్తంలోనే harvest చేసుకున్నాం. అలాగే సొరకాయలు కూడా కొత్తగా యాడ్ అయ్యాయి అనమాట. రాడిష్ని కూడా ఈరోజు harvest చేసుకున్నాం. ఇలా చిన్న ప్లేస్ ఉన్న మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకుని మన పిల్లలకి వండి పెట్టచ్చు అనమాట. అంతేకాకుండా మనం వేసిన చిన్న విత్తనం పెరిగి పెద్ద ఇంత పెద్ద హార్వెస్ట్ని ఇస్తున్నప్పుడు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. చిన్న ప్లేస్ ఉన్న మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి. గార్డెనింగ్ చేయడంలో ఉన్న హ్యాపీనెస్ని నాతో పాటు మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలి.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.